హాయ్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. Please like, share, subscribe. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs friends. Today vlog ఏంటంటే నిన్నటి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. మార్కెట్కి వెళ్ళాను కదా, కూరగాయలు తీసుకొచ్చాము. మా వారైతే నన్ను వదిలేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అసలు ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేవు. రాత్రి ఎంత చలేస్తుందో, పగలు అంత ఎండగా ఉంది. బాగా ఎండ కాసింది. నాకు అనిపించింది ఇంకా ఎండాకాలం వచ్చేసింది. ఎప్పుడు శివరాత్రి తర్వాత శివశివ అని చలి వెళ్ళిన తర్వాత మనకి ఎండ వస్తుంది కదా, కానీ శివశివ అని చలి వెళ్ళక ముందే ఎండ వచ్చేసింది అనిపించేసింది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంత డీప్ క్లీనింగ్ కాదు, పై పైన చేస్తున్నాను. ఆల్మోస్ట్ బాగానే ఉంది. వెళ్ళే ముందే ఒక 1 వీక్ ముందు క్లీన్ చేశాను, డీప్ క్లీన్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ 10 డేస్ తర్వాత చేస్తాను డీప్ క్లీనింగ్. ఇప్పుడైతే ప్రస్తుతానికి పై పైన చేస్తున్నారు. పాప వచ్చే టైం అయింది కదా, వంట చేయాలి, అన్నీ సర్దుకోవాలని ఇంకా జస్ట్ పై పైన దులిపేసి క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకైతే వెజిటేబుల్స్ దేనికి దానికి డివైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయల్లో కొంచెం డస్ట్ ఉంది, ఆ డస్ట్ అంతా తీసేస్తున్నాను. ఇదైతే నా చిన్నుల్లిపాయల బుట్ట, మా అమ్మ పెళ్లిలో ఇచ్చింది. చాలా క్యూట్గా ఉంది కదా. ఇందులో అయితే నేను కరివేపాకు వేసుకుంటాను. ఇదైతే ఉల్లిపాయలు స్టాండ్. ఇదైతే సత్తెనపల్లిలోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. 450 500 బిలో తీసుకున్నారు. 3 స్టెప్స్ అడిగితే లేదన్నారు, ఇప్పుడు లేదు అప్పుడు. ఇప్పుడైతే బాగుంది, ఇప్పుడైతే ఉంది. మన షాపింగ్కి వెళ్ళాను కదా, ఉంది, చాలా బాగుంది, బాగా డ్యూరబిలిటీగా ఉంది. అందులో కింద 3 kgs 3 kgs పడతాయి ఫ్రెండ్స్ ఈజీగా. చూడండి, నేను 3 kgs తీసుకున్నాను కదా ఆనియన్స్. 3 kgs onions అయితే పట్టినాయి ఒక్కొక్క బుట్టలో. సో అంటే మీకు మ్యాక్సిమం క్వాంటిటీ కోసం చెప్తున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి అయితే ఇలా 2 బుట్టల్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ ఎప్పుడు. ఇవైతే చేతికి అందేలా ఉండాలి కదా, ఫ్రిడ్జ్ పైనే పెట్టుకుంటాను. అంటే ఫ్రిడ్జ్ లోపల ర్యాక్లో పెట్టుకుంటాను, లోపల ర్యాక్లో పెట్టను. నేను డైలీ వాడుతూ ఉంటాం కదా, అందుకని చేతికి అందేటట్టు పెట్టుకున్నాను. ఈ నెక్స్ట్ అయితే ఇవన్నీ డివైడ్ చేసి పెట్టుకున్నాను. కరోనా కాలాలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్ ఇలా చూపిస్తుంటే మీకు. కరోనా టైంలో అన్నీ శుభ్రంగా కడుక్కొని చక్కగా సాల్ట్ వేసి నీట్గా తుడిసి ఆరబెట్టి అందులో పెట్టుకునేవాళ్ళం కదా. ఇదైతే చింతపండు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నేనైతే డీమార్ట్లో అస్సలు చింతపండు తీసుకోను ఫ్రెండ్, నాకు నచ్చదు. అంత తొందరగా బ్లాక్ అయిపోయింది, టేస్ట్ ఉండదు, పులుపు ఉండదు, అసలు ఎన్ని సీడ్స్ ఉంటాయో. నేనైతే లోకల్ మార్కెట్లోనే తీసుకుంటాను. మా ఇంటి దగ్గర ఒక షాప్ ఉంది, అక్కడ తీసుకుంటాను. ఇంకా ఇలా అయితే అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అసలు కంటికి ఎంత బ్రైట్నెస్గా ఉందో, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా నాకు ఇష్టమైన కూరగాయలు లేవు ఫ్రెండ్స్. మునక్కాయ లేదు, కాకరకాయ లేవు, చామదుంపలు లేవు, బెండకాయలు లేవు, క్యాప్సికమ్ ఉంది కానీ నాకు నచ్చలేదు, బాగాలేదు. ఇంకా సో ఉన్నంత వరకే తీసుకొచ్చాను. పెద్ద మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి. ఒక 10, ఇవైతే 10 డేస్కి వస్తాయి ఫ్రెండ్స్ మాకు. అప్పుడు ఆ బ్లాగ్ తీస్తాను. ఆ మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దేనికి దానికి కవర్లో తీసి పెడుతున్నాను. నేను ప్లాస్టిక్ కవర్లో అయితే వాడను ఫ్రెండ్స్. ఇంతకుముందు వెజిటేబుల్ బ్యాగ్స్ వాడేదాన్ని, అవైతే పాడైపోయినాయి. ఇంకా కవర్స్ ఈ పేపర్ కవర్స్ వాడుతున్నాను. ఇంకా కరివేపాకు అయితే ఇలా తీసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. చాలామంది పేపర్లో చుడతారంటారు కానీ నాకైతే అలా నచ్చదు. నాకు ఇలాగే చాలా రోజులు వస్తుంది. ఇది 10 డేస్ 15 డేస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మీరు ఇలా ట్రై చేయండి. కరివేపాకు అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే కరివేపాకు మామూలుగా ఇలా లీవ్స్ లాగా వేస్తే తొందరగా తినమని ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఫ్రై చేసి మిక్సీకి వేసి ఆ పౌడర్ కూరల్లో వేసుకుంటున్నాను. అలా అయితే మనం తినడానికి కుదురుతుంది కదా. హెయిర్కి చాలా మంచిది అంటారు కదా, హెల్త్కి కూడా మంచిది కదా. సో అలా అయితే నేను ట్రై చేస్తున్నాను, మీరు ట్రై చేయండి. పచ్చిమిర్చి అయితే తొడాలు తీసి పెట్టుకుంటాను. ఇలా అయితే చాలా రోజులు స్టోర్ ఉంటాయి. తొడంతో పెడితే ఏమైందంటే తొందరగా ఉండవు, పాడైపోతాయి ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న చిట్కా నా నుంచి. సో ఇలా అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే గ్రీన్ కలర్ అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా బాస్కెట్ తీసేసాను. బాస్కెట్ తీసి అన్నీ పెట్టేసుకుంటున్నాను. దేని దానికి అన్నీ వేరువేరుగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అన్నీ కలిపి ఉంటే మళ్ళీ మనం తీసేటప్పుడు లేట్ అవుతుంది కదా. బరువు అయిన కింద పెట్టేశాను, కొంచెం తేలికపాటి అన్నీ పైన పెట్టుకున్నాను. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఇలాగే చేసుకుంటారా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. కొంతమంది అయితే బాక్సెస్లో పెట్టుకుంటారు. నా బాక్సెస్లో పెట్టుకోవాలి ఇష్టం ఉండదు, ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసేదేమోనని. మా fridge double door fridge friends. ఇంకా చింతపండు అయితే ఇలా బాక్స్లో పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు వస్తుంది కదా. ఈ టిప్ మీకు తెలిసే ఉంటుంది. అది చూడండి అసలు ఎంత బాగుందో చింతపండు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు ఉంటుంది కదా. ఇంకా ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. పాప వచ్చే టైం అయిందని ఇంకా అన్ని నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా తను వస్తే అస్సలు పని చేయనివ్వదు ఫ్రెండ్స్. ఇంకా తన వెనకాలే తిరగాలి. అన్నం తినమ్మా, అన్నం తినమ్మా, అది చేయమ్మా, ఇది చేయమ్మా అని హోంవర్క్ చేయించాలి. ఈవినింగ్ తొందరగా నిద్రపోతుంది ఫ్రెండ్స్, అందుకే రాగానే హోంవర్క్ చేయించాలన్నమాట అన్నం తిన్న తర్వాత. ఇంక ఇక్కడైతే కూరగాయలతో మటుకి ఏం వండట్లేదు ఫ్రెండ్స్. ఇక రాత్రే పాల ప్యాకెట్ తీసుకున్నాను, తోడేశాను. పెరుగు అయితే అస్సలు తోడుకోవట్లేదు ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఒక చిన్న స్మాల్ చిట్కా చెప్తాను. పెరుగు బాగా గట్టిగా తోడుకోవాలంటే ఈ చలికాలంలో పాలని కొంచెం గోరువెచ్చగా చల్లార్చి అందులో తోడేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా వేయండి, చక్కగా తోడుకుంటుంది. మంచి డార్క్ ప్లేసెస్లో ఉంచండి.
బాగా గట్టిగా తోడుకుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంక ఇక్కడైతే మజ్జిగ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. బాగుందా? సో చూసారా పెరుగు ఎంత గట్టిగా పెరుగుందో, చాలా బాగుంది కదా. ఇంకా ఏం చేసే ఓపిక లేక పెరుగు చారు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వారికి అయితే మజ్జిగలా ఇష్టము, నాకైతే ఇలా ఇష్టము. పెరుగు గడ్డలు గడ్డలుగా ఉంటే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఇలాగే ఇష్టపడతాను. ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేగనివ్వను అనమాట. పంట కింద నలుగుతూ చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఎక్కువగా ఉడికిస్తే అంత టేస్ట్ ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుందా? నా స్టైల్లో ఇలా చేశాను నేను. ఇంకా మా పాపకైతే అస్సలు మా పాప పెరుగు అనేది తినదు ఫ్రెండ్స్. అసలు లస్సీలాగా చేసి ఇచ్చినా, మజ్జిగలా చేసి ఇచ్చినా, ఇలా ఇచ్చినా తినదు. ఇంకా అందుకే తనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే అలా రైస్ కలపను, ఓన్లీ ఎగ్ని ఇలా పలగొట్టేసేసి ఉప్పు కారం చల్లి కొంచెం కరివేపాకేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. బట్ లేదు అవైలబుల్ ప్రెసెంట్, ఇంకా చేయలేదు కదా. సో ఇంకా ఇలా ఉప్పు కారం పసుపు వేసుకొని చేస్తాను. ఇలాగే కొంచెం ఇష్టంగా తినిద్ది. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా కావాలి అంటే ఇలాగే చేస్తాను. మేము తను తినని కూరలు ఏమైనా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఇలాగే చేస్తూ ఉంటాను. లేకపోతే రోజు బాయిల్డ్ ఎగ్ ఒకటి ఇస్తూ ఉంటాను. ఎగ్ అయితే బాగానే ఇష్టపడి తినిద్ది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఆకుకూరలు అలాంటివి కొంచెం తినదు. ఇప్పుడే చిన్న చిన్నగా అలవాటు చేస్తున్నాను. మనకే కొంచెం తినబుద్ధి కాదు ఆకుకూరలు, ఇంకా పిల్లలు కొంచెం తినరు. కానీ నేను కొంచెం అలవాటు చేస్తున్నాను ఈ మధ్య పాపకి. ఇందులో ఏంటంటే కరివేపాకు వేస్తాను ఫ్రెండ్స్. కరివేపాకు వేస్తే అంటే కొంచెం నీసు వాసన రాదు. మామూలు కారం కూడా వేయను, సాంబార్ కారం వేస్తాను. కొంచెం చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే చాలా పని ఉంది ఫ్రెండ్స్. ఉదయం అయితే ఓన్లీ బట్టలు మిషన్లో వేసి ఆరేసి వెళ్ళాను కదా. ఇంకా పాపని అన్నం తినిపించేసి వర్క్ చేయించేసి కాసేపు పడుకోబెడతాను. ఈలో బెడ్రూమ్స్ రెండు క్లీన్ చేయాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి. అసలు చాలా చండాలంగా ఉందని చెప్పాను కదా. నాకు ఫస్ట్ టైం అనిపించింది ఫ్రెండ్స్, డేలో 24 అవర్స్ కాకుండా 44 అవర్స్ ఉంటే బాగుండు అనిపించింది. ఇంక చూడండి మా పాప కూడా వచ్చేసింది. మమ్మీ ఏంటి మమ్మీ తలుపేసావు అనిద్ది. తలుపేసి ఉండకూడదు, వచ్చేసరికి రెడీగా అన్నీ ఓపెన్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. పాపం బాగా అలసిపోయి వచ్చేసింది. పాపం ఫస్ట్ ఏడవకుండా వెళ్ళింది, నాకైతే హ్యాపీ అనిపించింది. సో ఇంకా అన్నం తినిపించేసి హోంవర్క్ చేయించేస్తున్నాను. రాగానే మళ్ళీ ఈవినింగ్ అయితే తొందరగా పడుకుంటుంది ఫ్రెండ్స్, అందుకే హోంవర్క్ చేయట్లేదు. అందుకే రాగానే అన్నం తినిపించేసి హోంవర్క్ కూర్చోబెట్టేశాను. మా పాప రైటింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా ఉంటుంది.
స్కూల్లో కూడా బాగా చెప్తారనమాట. రైటింగ్ స్కిల్స్ చక్కగా నేర్పిస్తున్నారు. మా పాప కూడా చక్కగా నేర్చుకుంటుంది. ప్రతిరోజు యాక్టివిటీ ఒకటి ఉంటుంది, హోంవర్క్ ఉంటుంది అనమాట. యాక్టివిటీస్ అంటే చాలా ఇంట్రెస్ట్గా చేసింది మా పాప. హోంవర్క్ కన్నా ఫస్ట్ యాక్టివిటీ చేస్తా మమ్మీ అనేది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా నా ఇల్లంతా ఇలా సర్దేసుకున్నాను. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ అనమాట. డాడీ వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ పడుకుంటారు. నేనైతే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఎక్కువ ఈ రూమ్ వాడము, ఎప్పుడైనా అంతే. పాప ఎప్పుడైనా డిస్టర్బ్ చేస్తున్నప్పుడు మా వారు వర్క్ చేసుకోవాలంటే ఈ రూమ్లో వచ్చి వర్క్ చేసుకుంటారు. బ్యాగ్స్ కూడా ఇంకా సర్దలేదు ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ అయితే ఈ రూము ఇలా ఇది కూడా సర్దేశాను, అయిపోయింది ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా నీట్గా బాగుంది, ప్రజెంట్గా ఉంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది, అమ్మయ్య పని అంతా అయిపోయిందని. అసలు ఫ్రెండ్స్ అంత అలసిపోయాను ఈరోజు. ఇల్లు తుడిసింది కూడా ఇంకా షూట్ చేయలేదు, ఇంకా షూట్ చేసే ఓపిక లేకుండా పోయింది నాకు. ఇంక ఇల్లు అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఈవినింగ్ అయిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది. కూర అయితే ఈవినింగ్ పొట్లకాయ చేశాను ఫ్రెండ్స్. ఈజీగా అయిపోయింది, తొందరగా ఉడికిద్దని. పొట్లకాయలో పాలు పోసి వండుతాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట పాలు పోసి వండడం. ఫ్రైగా కూడా తింటాను. ఇంతకుముందు అసలు తినేదాన్ని కాదు ఫ్రెండ్స్, కానీ నా ప్రెగ్నెన్సీలో తినాల్సి వచ్చింది. పాపకు పాలు పట్టాలి కదా, అప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. Okay friends, today vlog.
Okay friends, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్.